నమస్తే students, welcome back to YT Brahma Academy channel. So ఈ వారం కరెంట్ అఫైర్స్ వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోలోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో ఇక లేట్ చేయకోకుండా ఈ వారం కరెంట్ అఫైర్స్ వీడియోని స్టార్ట్ చేసేద్దాం. 2024 అంతర్జాతీయ అందాల పోటీల్లో విశ్వసుందరి విజేతగా నిలిచింది ఎవరు? ఆన్సర్ విక్టోరియా కెజార్. అంతర్జాతీయ అందాల పోటీల్లో విశ్వసుందరి విజేతగా డెన్మార్క్కి చెందిన విక్టోరియా కెజార్ గెలిచారు. నవంబర్ 16వ తేదీన మెక్సికోలో నిర్వహించిన అందాల పోటీల్లో విక్టోరియా కెజార్ విశ్వసుందరి కిరీటాన్ని సొంతం చేసుకుంది. రెండవ స్థానంలో నైజీరియాకు చెందిన చిడిమా అడిటినా, మూడవ స్థానంలో మెక్సికోకు చెందిన ఫెర్నాండా బెల్ట్రాన్ నిలిచారు. ఇటీవల ప్రధానమంత్రి మోడీకి ఏ దేశం తమ దేశ రెండవ అత్యున్నత పురస్కారమైన the Grand Commander of the Order of the Niger పురస్కారాన్ని అందజేసింది? ఆన్సర్ నైజీరియా. నైజీరియా దేశ ప్రభుత్వం భారత ప్రధానమంత్రి మోడీకి తమ దేశ రెండవ అత్యున్నత పురస్కారమైన the Grand Commander of the Order of the Niger పురస్కారాన్ని అందజేసింది. ఈ అవార్డును నైజీరియా దేశ అధ్యక్షుడు టినుబు మోడీకి అందజేశారు. విదేశాల్లో మోడీ అందుకున్న 17వ అవార్డు ఇది. ఎస్సీ వర్గీకరణపై నిర్దిష్టమైన సిఫారసులను సూచించేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ క్రింది విశ్రాంత ఐఏఎస్ అధికారి నేతృత్వంలో ఏకసభ్య కమిషన్ని ఏర్పాటు చేసింది. ఆన్సర్ రాజీవ్ రంజన్ మిశ్రా. విశ్రాంత ఐఏఎస్ అధికారి అయిన రాజీవ్ రంజన్ మిశ్రా నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణపై నిర్దిష్టమైన సిఫారసులను సూచించేందుకు ఏకసభ్య కమిషన్ని ఏర్పాటు చేసింది. ఈ కమిషన్ 60 రోజుల్లో తన నివేదిక ఇవ్వాల్సి ఉంటుంది. 15వ కాగ్ కంపౌండర్ అండ్ ఆడిట్ జనరల్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ కొండ్రు సంజయ్ మూర్తి. 15వ కాగ్ కంట్రోలర్ అండ్ ఆడిట్ జనరల్గా ఆంధ్రప్రదేశ్కి చెందిన కొండ్రు సంజయ్ మూర్తి నియమితులయ్యారు. తెలుగు రాష్ట్రాల నుంచి ఈ పదవికి ఎన్నికైన తొలి వ్యక్తి కొండ్రు సంజయ్ మూర్తి గారు. ఈ పదవిలో ఉన్న గిరీష్ చంద్ర ముర్ము పదవీ కాలం ముగియనుండటంతో సంజయ్ మూర్తి గారికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అవకాశం కల్పించారు.
మన దేశంలో తొలి మిథనాల్ తయారీ ప్లాంట్ను ఎక్కడ ఏర్పాటు చేయనున్నారు? ఆన్సర్ పెగడపల్లి, మంచిర్యాల జిల్లా. మన దేశంలో తొలి మిథనాల్ తయారీ ప్లాంట్ను మంచిర్యాల జిల్లాలోని పెగడపల్లిలో ఏర్పాటు చేయనున్నారు. ఈ మిథనాల్ను కార్బన్ డయాక్సైడ్ నుంచి తయారు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. మిథనాల్ను ఎరువుల తయారీలో, అక్రిలిక్ ప్లాస్టిక్, సింథటిక్, ఫైబర్ వస్త్రాలు మరియు పెయింట్స్ తయారీలో ఉపయోగిస్తారు. ATP Association of Tennis Professional Singles 2024 విజేత ఎవరు? Answer Jannik Sinner. ATP Association of Tennis Professionals Singles 2024 final పోటీలో ఇటలీకి చెందిన యానిక్ సిన్నర్ అమెరికాకు చెందిన టేలర్ ఫ్రిట్జ్పై 6-4, 6-4 తేడాతో గెలుపొందాడు. ATP Association of Tennis Professionals doubles 2024 విజేతలు ఎవరు? Answer Krawietz Puetz, Germany. ATP Association of Tennis Professionals doubles 2024 final పోటీలో జర్మనీకి చెందిన క్రావిట్జ్ ప్యూట్జ్ జర్మనీ జంట అరేవాలో పవిక్ జంటను ఓడించి విజేతలుగా నిలిచారు. 2023వ సంవత్సరానికి గాను ఇందిరాగాంధీ శాంతి పురస్కారాలను ఈ క్రింది వారికి ప్రదానం చేశారు. ఆన్సర్ బారెన్ బొయిమ్ మరియు అలీ అబూ అవ్వాద్. 2023వ సంవత్సరానికి గాను ఇందిరాగాంధీ శాంతి పురస్కారాలను ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య శాంతిని నెలకొల్పేందుకు ప్రయత్నించి వారి జీవితాలనే అంకితం చేసిన బారెన్ బొయిమ్ మరియు అలీ అబూ దవ్వాదులు ఎంపికయ్యారు. వీరి తరపున మరియం సి సయీద్ ఈ అవార్డులను అందుకున్నారు. భారత్లోని మారుమూల దీవుల్లో మరియు విమానాల్లో ఇంటర్నెట్ సేవలను పెంపొందించేందుకు ఈ క్రింది ఉపగ్రహాన్ని భూకక్షలోకి పంపించారు. Answer GSAT N2. భారత్లోని మారుమూల దీవుల్లో మరియు విమానాల్లో ఇంటర్నెట్ సేవలను పెంపొందించేందుకు GSAT N2 ఉపగ్రహాన్ని స్పేస్ఎక్స్ రాకెట్ ద్వారా అమెరికాలోని కేప్ కెనర్వాల్ నుంచి భూకక్షలోకి పంపించారు. ఈ GSAT N2 ఉపగ్రహం యొక్క బరువు దాదాపు 4700 కిలోలు. ఇంతటి బరువైన ఉపగ్రహాన్ని తీసుకెళ్లే సామర్థ్యం గల రాకెట్లు భారత్ దగ్గర లేకపోవడంతో అమెరికా వ్యాపారవేత్త ఎలాన్ మస్క్కి చెందిన స్పేస్ ఎక్స్ రాకెట్ ద్వారా దీన్ని భూకక్షలోకి పంపించారు.
ఈ సంవత్సరం G20 సదస్సు ఎక్కడ జరుగుతుంది? Answer Rio de Janeiro, Brazil. ఈ సంవత్సరం G20 సదస్సు బ్రెజిల్లోని రియో డి జనీరోలో జరుగుతుంది. ఈ సమావేశానికి G20 లిస్టులో ఉన్న అన్ని దేశాల ప్రధానులు మరియు అధ్యక్షులు పాల్గొన్నారు. 2023వ సంవత్సరంలో టూ వీలర్ అమ్మకాలలో మొదటి స్థానంలో నిలిచిన దేశం ఏది? ఆన్సర్ భారత్. 2023వ సంవత్సరానికి టూ వీలర్ అమ్మకాలలో మొదటి స్థానంలో నిలిచిన దేశం భారత్. ఈ సంవత్సరంలో ప్రపంచవ్యాప్తంగా 6.58 కోట్ల టూ వీలర్ అమ్మకాలు జరగగా మన దేశంలో 1.8 కోట్ల అమ్మకాలు జరిగాయి. అంటే మొత్తం అమ్మకాల శాతంలో ఇది 27%కి సమానం. తర్వాతి స్థానాల్లో చైనా మరియు ఇండోనేషియా ఉన్నాయి. మహిళల హాకీ ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీ 2024 విజేత ఎవరు? Answer India. మహిళల హాకీ ఛాంపియన్స్ ట్రోఫీ 2024 విజేత ఇండియా. ఈ బుధవారం జరిగిన ఫైనల్ పోటీలో ఇండియా చైనాను ఓడించి విజేతగా నిలిచింది. మూడవ స్థానంలో జపాన్ జట్టు నిలిచింది. వాతావరణ మార్పుల సూచి 2025 ప్రకటించిన నివేదికలో ఇండియా ఎన్నవ స్థానంలో నిలిచింది? ఆన్సర్ 10వ స్థానం. అజర్బైజాన్ రాజధాని బాకులో జరుగుతున్న కాప్ సదస్సులో వాతావరణ మార్పుల సందర్భంగా 60కి పైగా దేశాలతో కూడిన జాబితాను CCPI climate change performance index విడుదల చేసింది. ఇందులో ఇండియా 10వ స్థానంలో నిలిచింది. గతేడాది 8వ స్థానంలో నిలిచింది. ఈ నివేదికలో ఇంకా ఏ దేశం కూడా కర్బన ఉద్గారాలను నియంత్రించడంలో సరైన పూర్తి చర్యలు చేపట్టకపోవడంతో మొదటి 3 స్థానాలను ఖాళీగా ఉంచారు. ఇక 4వ స్థానంలో డెన్మార్క్ మరియు నెదర్లాండ్ నిలిచాయి. బ్రిటన్ 5వ స్థానంలో నిలిచింది. వరల్డ్ బెస్ట్ సిటీస్ 2025 ర్యాంకుల జాబితాలో మొదటి స్థానంలో నిలిచిన నగరం ఏది? Answer London. ఇప్సాస్ సంస్థ మరియు రెసోనెన్స్ కన్సల్టెన్సీ సంయుక్తంగా కలిసి వరల్డ్ బెస్ట్ సిటీస్ 2025 ర్యాంకుల జాబితాను విడుదల చేశాయి. ఇందులో వరుసగా 10వ సంవత్సరం లండన్ నగరం మొదటి స్థానంలో నిలిచింది. ఈ ర్యాంకులను శ్రామిక శక్తి, సందర్శకులు, వ్యాపారాలను ఆకర్షించడం వంటి అంశాల ఆధారంగా రూపొందించారు. ఈ జాబితాలో 2వ స్థానంలో న్యూయార్క్, 3వ స్థానంలో ప్యారిస్ నగరాలు నిలిచాయి. మన దేశం నుంచి ఒక్క నగరం కూడా టాప్ 100లో చోటు సంపాదించలేకపోయాయి. ప్రతిష్టాత్మక గ్లోబల్ ప్రెస్టేజ్ అవార్డు అందుకున్న ప్రముఖ బాలీవుడ్ నిర్మాత ఎవరు?
ఆన్సర్ వినోద్ బచ్చన్. భారత చలనచిత్ర పరిశ్రమకు చేసే విశేష సేవలకు గాను ఇచ్చే ప్రతిష్టాత్మక గ్లోబల్ ప్రెస్టేజ్ అవార్డును ప్రముఖ బాలీవుడ్ నిర్మాత వినోద్ బచ్చన్ గారు అందుకున్నారు. ఈ అవార్డును ఆయనకు యూకే పార్లమెంటులోని హౌస్ ఆఫ్ లార్డ్స్లో అందించారు. ప్రధాని నరేంద్ర మోదీకి ఈ క్రింది దేశం తమ దేశ అత్యున్నత పురస్కారమైన the order of ఎక్సలెన్స్ని అందజేసింది. ఆన్సర్ గయానా. కరోనా సమయంలో భారత్ అందించిన సేవలకు గాను ప్రధాని నరేంద్ర మోదీకి గయానా దేశ అధ్యక్షుడు ఇర్ఫాన్ అలీ తమ దేశ అత్యున్నత పురస్కారమైన the order of ఎక్సలెన్స్ని మోదీకి అందజేశాడు. ఇండియాలోని ఈ క్రింది రీటైల్ మార్కెట్కు ప్రపంచవ్యాప్తంగా ఉన్న అత్యంత ఖరీదైన రీటైల్ మార్కెట్ జాబితాలో 22వ స్థానం దక్కింది. Answer Khan Market, Delhi. Cushman and Wakefield అందించిన Main Street Across the World 2024 నివేదిక ప్రకారం ప్రపంచవ్యాప్తంగా ఉన్న అత్యంత ఖరీదైన రీటైల్ మార్కెట్ జాబితాలో ఢిల్లీలో ఉన్న ఖాన్ మార్కెట్ 22వ స్థానంలో మరియు మన దేశం నుండి మొదటి స్థానంలో నిలిచింది. ఇక్కడ ఒక చదరపు అడుగుల షాప్కి అద్దె దాదాపు 19,000 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఇక ప్రపంచంలో 1వ స్థానం మాంటే నెపోలియన్, ఇటలీ, 2వ స్థానం ఫిఫ్త్ అవెన్యూ, న్యూయార్క్ నిలిచాయి. నైట్ ఫ్రాంక్ ఇండియా సంస్థ అందించిన నివేదిక ప్రకారం దేశంలో అత్యంత వేగంగా విస్తరిస్తున్న నగరాలలో మొదటి స్థానంలో నిలిచిన నగరం ఏది? ఆన్సర్ హైదరాబాద్. దేశంలో అత్యంత వేగంగా విస్తరిస్తున్న నగరాలలో హైదరాబాద్ అగ్రస్థానంలో ఉందని నైట్ ఫ్రాంక్ ఇండియా రూపొందించిన ఇండియా ప్రైమ్ సిటీ ఇండెక్స్ నివేదిక తెలిపింది. ఈ నివేదికలో 2వ స్థానంలో బెంగళూరు, 3వ స్థానంలో ముంబై నగరాలు నిలిచాయి. నగరంలో ఉన్న మౌలిక సదుపాయాలు, స్థిరాస్తి రంగం విస్తరణ, ప్రభుత్వ విధానాలు, పరిపాలన, జనాభా పెరుగుదల వంటి అంశాలను ఈ నివేదికలో పరిగణలోకి తీసుకున్నారు. లోక్ అవలోకన్ పుస్తకాన్ని ఎవరు ఆవిష్కరించారు? ఆన్సర్ ద్రౌపది ముర్ము. లోక్ అవలోకన్ పుస్తకాన్ని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హైదరాబాద్లో జరుగుతున్న లోక్ మంథన్ కార్యక్రమంలో ఆవిష్కరించారు.
ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ యువ పురస్కారాలు ఎంతమంది తెలుగువారికి లభించాయి? ఆన్సర్ 6. వివిధ సాంస్కృతిక కళారంగాల్లో ప్రతిభ కనపరిచిన వారికి ఇచ్చే ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్ యువ పురస్కారాలు 2023 మరియు 2024 సంవత్సరాలకు 6 తెలుగువారికి లభించాయి. ఈ అవార్డులను ఢిల్లీలోని డాక్టర్ అంబేద్కర్ ఇంటర్నేషనల్ సెంటర్లో కేంద్ర సాహిత్య అకాడమీ ప్రదానం చేసింది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వారం weekly current affairs video. So video నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఇటువంటి వీడియోలు మళ్ళీ మీకు తప్పకుండా అందించడానికి ప్రయత్నిస్తాం. సో మళ్ళీ ఒకసారి మర్చిపోకుండా తప్పకుండా లైక్ చేసుకొని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్.